ఎన్- ఎందుకు?
మళ్ళీ రోజు అన్ని రోజు కనబడకపోతే మళ్ళీ సంటు ఫాగు, మళ్ళీ సంటు ఫాగు నా కళ్ళలో పడితే ఆ బాలు అంతా ఆరెంజ్ వచ్చి కళ్ళల్లో పడితే మండుతుంది కదా. అప్పుడు అన్ని గాలి వచ్చి బయటకు వెళ్ళిపోయి మ- మళ్ళా సప్పట్టుకొని రాస్తుంటే మళ్ళీ వెళ్ళిపోతుంది సబ్బు. మళ్ళీ ఏం చేస్తాం?
దానికి ఏం చేస్తావు? ఏం చేయలేం.
క- కానీ మళ్ళా మిర్చి దోశ తినిపిస్తే మళ్ళీ చిగురు పెక్కుటు కదా. అప్పుడు ఏం తాగాలి, ఏం తినాలి, ఏం వండుకోవాలి?
ఏం వండుకోదు, ఏం తినొద్దు. నువ్వు క్రికెట్ ఆడుతానో నాన్నతోటి బాల్ వేస్తావా నాన్న అని అడిగినావు, అడగవచ్చు కదా.
నాన్న క్రికెట్ ఆడమా? క్రికెట్
ఆడ
క్రికెట్ ఆడమా ప్లీజ్.
ఇప్పుడు ఎందుకు అంటుండు, ఆడనంట.
ఆడు ఆడుకోపో.
హ్యాపీగా నిద్రపోతుండు, నీకేమవుతుంది ఇప్పుడు?
నాకు ఇప్పుడు నాకు ఇప్పుడు క్రికెట్ కావాలి, ఇస్తావా?
ఇప్పుడు క్రికెట్ ఆడితే చెయ్యిలు వస్తాయి చీకట్ల.
టైం ఎంత అయింది చూసినావా?
చూసిన.
పదకొండు అవుతుంది.
అవును.
ఈ టైంలో కూడా క్రికెట్ ఆడతాడా?
ఇంకెప్పుడు ఆడతారు రాను? చాలు, హ్యాపీగా వీకి ఊదినవుగా చాలు. అంత గట్టిగా మాట్లాడొద్దు, అర్థమవుతుందా?
ఓకే
గొంతు నొప్పి అవుతుంది.
ఓకే.
నీకే ఉందన్నట్టు.
అబ్బా మా ఫ్యాన్
వచ్చిందా గణపతి? వచ్చిందా గల్లీలకి?
రాలా, కానీ చేసేటప్పుడు కూడా వినిపోతలేదు.
ఎప్పుడు పోతలేదా? డాడీ ఆపేసిండంట.
నాన్న అడ వేరే వాళ్ళు ఉంటారు.
నాదే వాళ్ళకి చెప్పిండు, మా వర్షు ఊకే కొడుతున్నాడు ఆపేయరా అంటే ఆపేసిర్రు.
అప్పుడు ఫోన్ చేసిరు. ఓ
మధ్యాహ్నం ఏమనుకున్నారు, మళ్ళీ వండుకుంటున్నారు
ఎవరు?
మీరే.
మేమా? మేము ఎప్పుడు పడుకుంటున్నాం ఇప్పుడు?
ఒక అరగంట సేపు పండుకోండి.
Fan, F for fan, F for fish, F for frog.
అరగంట సేపు నిద్రపోవాలి.
బాగుందో ఫిష్ కొట్టు కక్కు.